మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలుపు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 1వ వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఇస్తున్నటువంటి అద్భుతమైన వాక్కు మాట ఎలాంటిదంటే నిన్ను బలపరిచేది, నిన్ను ధైర్యపరిచేది, కృంగిపోయి బలహీనంతో ఉన్న నిన్ను పైకి లేవనెత్తేదైన మాట. మనుషులు మాట్లాడితే ధైర్యము రాదు, బలము రాదు. కానీ మా దేవుడు మాట్లాడితే తెలియని ఒక గొప్ప ఉత్సాహం, ఉద్యమం వస్తుంది. మనుషులు మనల్ని ఏం చేస్తారంటే, మనం బాధలు ఉన్నప్పుడు ఇంకా నాలుగు మాటలు మనం చెప్పి మనల్ని ఇంకా బలహీనపరచబడుస్తారు. కానీ దేవుడు లాంటి వాడు కాదు. ఈరోజు దేవుడితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, భూమి మీద ఉన్న సమస్త జనములకు నిన్ను హెచ్చిస్తాను బిడ్డ అని మాట్లాడుతున్నాడు. నా కుమారుడు, ఆ కుమార్తె, నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఇదిగో, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే అందరికీ నిన్ను హెచ్చిస్తాను. ఆహా, ఎంత గొప్ప మాట. దావీదు జీవితంలో గొప్ప స్థానంలో దేవుడు నిలబెట్టాడు. యోసేపును శత్రువులకే అధికారిగా మార్చాడు. నా ప్రియ దేవుని బిడ్డ, బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు తను నమ్మిన వారి భక్తుల జీవితాల్లో వారిని వారి జనముల కంటే, వారి చుట్టూన్న ప్రజలందరికంటే వారిని దేవుడు తలగా నిలబెట్టాడు. దేవుడు తన బిడ్డల్ని ఎప్పుడు అదే కోరుతాడండి. తన బిడ్డల్ని, తన కుమారుడు కుమార్తెల్ని ఉన్నతమైన స్థలం నుంచి ఆశపడతాడు. అయితే అందరూ ఎందుకు ఉన్నతమైన స్థలంలో చేర్చబడలేకపోతున్నారు? అందరు దేవుడు నమ్మిన వారే కదా, అందరు ఎందుకు మరి గొప్ప స్థానంలో వెళ్ళలేకపోతున్న కారణం ఏంటంటే ఇది ఒకటే, ఏంటంటే నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని. ఇదిగో ఈ శ్రద్ధ లేదు ప్రతి ఒక్కరికి. ఏమంటున్నాడు? శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఇళ్ళ సమస్త జనుల కంటే నువ్వు భూమి మీద నిన్ను హెచ్చించెదను. ఎవరికి శ్రద్ధ ఉంటది? ఈరోజు నువ్వు వింటున్న వాక్యం వింటున్నావే, నీకు శ్రద్ధ ఉన్నదా? ఆశతో దేవుని మాట వింటున్నావా? ఆసక్తితో వింటున్నావా? ఏదో వినాలి కనుక వింటున్నావా? ఒకవేళ నువ్వు వినక విన్నట్లయితే నీ బంధువుల ముందు, నీ స్నేహితుల ముందు, నువ్వు జాబ్ చేసేటువంటి స్థలంలో నీ కొలీగ్స్ ముందు, నీ బిజినెస్ చేసిన చుట్టూ ఉన్నటువంటి ఆ బిజినెస్ మ్యాన్స్ వాళ్ళందరి ముందు నిన్ను దేవుడు తలగా నిలబెడతాడు. నేను హెచ్చిస్తానని మాటిస్తాడు. ఎప్పుడు హెచ్చిస్తాడంటే నువ్వు దేవుని మాట శ్రద్ధగా విని ఆయన ఏం మాట్లాడుతున్నాడు ప్రతినిత్యము ఈ నేటి దినపు ఆత్మీయ ధ్యానం అంటే ఈ వాక్య సందేశం ద్వారా ప్రతినిత్యము దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకొని, ఎస్ నా జీవితం ఇది దేవుడు మాట్లాడుతున్నాడు, ఇది సరిచేయబడాలి, నేను పాపంకు వ్యతిరేకంగా దూరంగా ఉండాలి, దేవుని మందిరంలో దేవుని పిల్లలతో దేవునితో సావాసం చేయాలి అనేటువంటి ఈ గుణాలు నువ్వు కలిగినట్లయితే ప్రార్థన చేస్తూ, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ, దేవుని వాక్యం ఇతరులకు ప్రకటిస్తూ, దేవుని మందిరం తప్పకుండా వస్తూ, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ఉన్నట్లయితే నువ్వు దేవుని మాట శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకున్నట్లు అవుతుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తి గల జీవిస్తారో వారిని దేవుడు అంటున్నాడు, అందరికంటే గొప్ప స్థానం నిలబెడతాను మాట ఇస్తా ఉన్నాడు. నీవు ఉండేటువంటి ఊర్లో కావచ్చు, నీవు ఉండేటువంటి టౌన్లో కావచ్చు, నువ్వు ఉండే కాలనీలో కావచ్చు, నీ బంధువుల ముందు కావచ్చు, నీ స్నేహితుల ముందు కావచ్చు, నీ జీవితం గొప్ప కార్యం జరిగింపజేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆజ్ఞలు మనం నడుచుకోవాలి. ఆయన చెప్తున్న మాటను బట్టి నడుచుకోవాలి. అప్పుడు మన జీవితం మనము విడుదల పొందుకోగలుగుతాం. నా ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు మాట్లాడినటువంటి మాటలు ఆయన ఎంతో అమూల్యమైనవి, అద్భుతమైనవి. ఈరోజు దేవుడితో మాట్లాడుతుంటుండగా ఎందుకు నువ్వు ఇంకా ఏముందిలే అని అనుకుంటావు, నా జీవితం ఇలాగ ఉన్నది ఎందుకు అనుకుంటావు? అనుకో మాకు. ఆయన వాగ్దానాలు సంపదల గని లాంటివి. ఇదిగో ఈ అధ్యాయంలో 28వ అధ్యాయంలో మనం కింద మొత్తం గమనించినట్లయితే 2వ వచనం, 3, 4, 5, 6 వచనం మనం గమనించినట్లయితే అద్భుతమైన దీవెన మనం చూడవచ్చు. నీవు దేవుడు యెహోవా మాట విని యెడల ఈ దీవెనల్ని నీ మీదికి వచ్చి ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, నీ గర్భఫలము దీవించబడు, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మందలు దీవించబడును, నీ గంప, నీ పిండి పిసుకు తొట్టి దీవింపబడును. లోపలికి వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ త్రోవలో ఉన్నా, నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా. ఆహాహాహా, ఎన్నెన్ని అద్భుతాలు, ఎన్నెన్ని వాక్యాలు, ఎన్నెన్ని వాగ్దానాలు. సంపదల గని, సంపదల మూట లాంటిది. ఒకటే, మనం దేవుని మాట శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకుంటే చాలు. తన బిడ్డల్ని ఎప్పుడు దేవుడు అన్యాయం చేసేవాడు కాదు. నీ సొంత కుమారుడు, సొంత కుమారుణ్ణి అన్యాయం చేయాలనుకుంటావా? అనుకోవు కదా. నా పిల్లల్ని నేను ఖచ్చితంగా చూసుకుంటాను అనుకుంటావు. అప్పుడు దేవుని బిడ్డ, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నీ పరిస్థితి ఏంటి? నువ్వు దేవుని మాట శ్రద్ధగా వింటున్నావా? విన్నట్లయితే ఖచ్చితంగా దీవెన మొత్తం నీకు వస్తాయి. దీవెన మొత్తం నీ జీవితం నెరవేర్చబడతాయి. ఆరోగ్యంతో ఉంటావు, ఆశీర్వాదంతో ఉంటావు, నలుగురు ఇచ్చే విధంగా నువ్వు మార్చబడతావు. నీ జీవితం ఒక సాక్ష్యంగా మార్చబడుతుంది. గొప్పగా గొప్ప స్థానంలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఆహా, ఏం మాట, ఏం అద్భుతమైన విషయాలు దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏ వ్యక్తి, ఏ మనిషి ఎవ్వరు చెప్పలేని గొప్ప విషయాన్ని దేవా దేవుడు యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఈరోజు నీకు సెలవిస్తూ తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఇదిగో నీ జీవితంలో నిన్ను నేను ఉన్నతమైన స్థానంలో నీ చుట్టూ ఉన్న జనులందరికంటే నిన్ను హెచ్చిస్తాను, నిలబెడతాను, ఉన్నతమైన స్థానం నిలబెడతానని మాట ఇస్తూ వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం ఉన్నతమైన స్థానంలో దేవుడిని హెచ్చించును గాక. Amen, amen, amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. మీరు నాతో మాతో స్పష్టంగా సూటిగా మాట్లాడుతూ వస్తున్నారు. నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకుంటూ ఉన్నాడు. ఎలా నేను సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను, అత్యధికంగా హెచ్చిస్తాను మాట ఇస్తున్నావు. ఈరోజు మా జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి.
యా, మా చుట్టూ ఎటు చూసిన పరిస్థితి అనారోగ్య పరిస్థితులే, ఆర్థిక ఇబ్బందులే, అనేక రకాల సమస్యలతో ఉన్నాం ప్రభా. మరి మీరు మమ్మల్ని ఎప్పుడు హెచ్చిస్తారని మేము అనుమానపడకుండా విశ్వాసంతో ముందు సాగినప్పుడు మా జీవితంలో గొప్ప కార్యం జరిగింపజేస్తామని నమ్మి స్తుతిస్తున్నాం ప్రభా. మీ మాట అమూల్యమైనది. మీ మాటకు మేము ప్రభా తండ్రి అయ్యా లోబడకు సహాయం చేయండి. అట్టి కృప దయచేయండి. మా జీవితంలో మీరు ఇస్తున్న వాగ్దాన సందేశాన్ని, వాగ్దానపు మాటలను మేము నమ్మి దాని ప్రకారం జీవించినట్టుగా మీరు మాకు సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రం పొందుకోమని, మమ్మల్ని తగ్గించుకుని మీ నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకం తండ్రి. Amen, amen, amen.